నా పేరు జీ హృదయరాజు ఏపీ జేఏసీ రాష్ట్ర కో చైర్మన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మరి ఈరోజు మరి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఏపీ ఎన్జిజిఓ కార్యక్రమానికి మరి హాజరు కావడం అదేవిధంగా ఏదైతే ఉద్యమ కార్యాచరణ మరి ఫ్యాప్టో పరంగా ఇచ్చినటువంటి దానికి రాష్ట్ర పరిశీలకులుగా రావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ అందరూ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడి పదహై పదహైదు పదహారు నెలలు అయినప్పటికీ ఒక్క ఆర్థికమైనటువంటి డిమాండ్ అనేటువంటిది నెరవేర్చకపోవడం అనేటువంటిది మరి చాలామంది ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్స్ కూడా అసంతృప్తికి గురవుతున్నారనేటువంటిది మరి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటి వరకు కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు డిఎల్లో ఒక్క డిఏ కూడా ఇవ్వకపోవడం అనేటువంటిది ఒకటి గత ప్రభుత్వం వేసినటువంటి ప పన్నెండవ పిఆర్సికి సంబంధించినటువంటి చైర్మన్ నియామకం అనేటువంటిది రాజీనామా చేసినటువంటి ప్లేస్లో కనీసం చైర్మన్ నియామకం అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది ఒకటి అదేవిధంగా సరెండర్ లీవ్ అనేటువంటిది ఎన్కాష్మెంట్కు సంబంధించి ఈరోజు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్నటువంటిది మంజూరు చేయకపోవడం మరి రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి విషయంలో దాదాపుగా పది నెలల నుంచి గ్రాట్యుటీ అనేటువంటిది లేకపోవడం మరి అదేవిధంగా మరి వారికి కావాల్సినటువంటి అడిషనల్ క్వాంటమా పెన్షన్ అనేటువంటిది మరి గతంలో ఉన్నటువంటి దాన్ని తగ్గించినటువంటి దాని మీద చర్చ లేకపోవడం సిపిఎస్కు సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మేము అధికారంలోకి రాగానే సిపిఎస్ మీద పునఃసమీక్షించి దీన్ని మంచి పెన్షన్కు సంబంధించినటువంటి విషయంలో రివ్యూ చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఏ దాని మీద కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది తీవ్ర అసంతృప్తి అనేటువంటిది ఉంది అందులో భాగంగానే ఈరోజు మరి ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి అత్యంత పెద్ద వేదిక ఫ్యాప్టో అనేటువంటిది ఇప్పటికే జిల్లా కార్యక్రమాలు పూర్తి చేసుకొని రేపు అక్టోబర్ ఏడవ తేదీన మరి ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధానిలో ధర్నా చౌక్లో వేలాది మందితో మరి ఆందోళన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం మేము బుడమేర్ అనేటువంటిది విజయవాడలో జరిగినటువంటి నష్టం ఏదైతే వర్షం ద్వారా వచ్చినటువంటి దానికి రాయలసీమ ఇతర జిల్లాలన్నీ కూడా కలిసి నూట ఇరవై కోట్ల రూపాయలని ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్స్ ఇచ్చినటువంటిది మేమిచ్చాం తప్ప ప్రభుత్వానికి ప్రభుత్వం కనీసం మాకు ఇవ్వాల్సినటువంటివి ఏమి ఇవ్వలేదనేటువంటిది మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేయాలి లేదంటే మా యొక్క ఆందోళన కార్యక్రమాలు ఈరోజు ఫ్యాప్టోనే కాకుండా ఏపీ జేఏసీ పరంగా కూడా అక్టోబర్ పది తర్వాత మరి దశలవారి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం మరి ఆ నిర్వహించేటువంటి దానికంటే ముందుగానే ప్రభుత్వం మేల్కొని మా నాయకత్వంతో చర్చించి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం